ఎందుకు టిఫిన్ ఇంతే తిన్నావు?
ఆకలి కాలే.
ఏ దాకిలు కాలే కాదు అబ్బా, అంటే ఇంతే అయితే తిని వచ్చినావు, అరవై ఇడిసే పెట్టి వచ్చినావు.
ఇసిపెట్టలేడా?
మరి ఇడిచి పెట్టినావు కదా, ఆ ప్లేట్లో అట్లే ఉంది.
అది జారికి కింద పడిపోతుంటే చెయ్యి రాలే.
ఇంకా నేను తినిపిస్తున్నా అబ్బా, ఆడ తినిపిస్తా, ఆడికి స్పూన్ వేస్తాను, కలిపిస్తాను, ఆ స్పూన్ వేసిస్తాను, మళ్ళా కూడా నువ్వు ఇంకా ఇంకా నేను తినిపియాలంటే ఆడబ్బా, మెల్లిగా ఎట్లా ఒకటి తినొచ్చు కదా.
మెల్లిగా తిన్నా, అంతా కింద పడిపోయింది.
అయ్యో నేను ఏం చేయలేదు స్వామి. సర్లే బజార్ పోతాను, అప్ప లుంగి అవి తెస్తాను. లుంగి తెల్ల పంచి తెల్ల పంచి తెల్ల లుంగి తెస్తున్నా.
లుంగిదే.
బనీను
బనీన్ ఒకటి ఇది చాలు.
అదే చాలా బనీన్లుదా?
బనీన్లు ఉన్నాయి.
అవునా? పింఛను వచ్చింది కదా, మనమరాలు ఎందుకు చెప్తాను చూడు.
అమ్మా
తాత, నానమ్మకి ఒక కొత్త చీర కొనేకి డబ్బులు.
ఇంకా
అయ్యయ్య, మీ తాత అమ్మా
ఈ తాత ఎప్పుడైనా ఓ రోజు ఇచ్చినావా ఈ మా నాన్నమ్మకి?
నేను చచ్చిపోయిన డబ్బులు
ఇదా మీ తాత చెప్తా, పెండ్లైనా ఇక్కడ పెండ్లైన తర్వాత ఎప్పుడన్నా కానీ అడుగు మీ తాతని, పెండ్లైనిచ్చి రెండు డెబ్బై డెబ్బై రూపాయలు పెట్టి పెండ్లలో చీరలు రెండు తీసి ఇచ్చినాడు. ఇన్
డెబ్బై రూపాయలు పెట్టి.
అది కూడా లే,
రెండు చీరలు తీసిచ్చింటే ఇంతవరకు ఒక జాకెట్ పీస్ తీసిచ్చిండు తెలుసా మీ తాత?
ఇంతవరకు లే, లేదు.
తీసిచ్చినావా? అడుగు మీ తాత తీసిచ్చినాడా?
మరి ఇప్పుడు తీసి తీసి ఇప్పుడు
ఇప్పుడే డబ్బులు లేవు.
కాదా, పండగ కాదు, రూపాయి పూలు పెట్టి తీసిచ్చినాడు.
పండగ
వాడు పూలు పెట్టుకుంటే తిడతాడు.
ఎలా?
పూలు పెట్టుకుంటే పీకేసిన, నాకు ఇష్టం లే.
ఎందుకు నీకు ఇష్టం లేదని చెప్పి పీకేస్తావా?
డబల్ కలర్ పూలు పెట్టుకుంటే
అంటే పూలు రెండు కలర్ కనకాంబరాలును తెల్ల మల్లెపూలు కలిపి పెట్టుకుంటాం కదా, ఆ పూలు కూడా పెట్టుకోనేడు తిడతాండే. అందుకే అత్తలు ఇప్పుడు కూడా పూలు పెట్టుకోరు చూడు, పూలు మేము అత్తలు పెట్టుకున్నా కూడా తిడతాండే.
నిజంగా
ఎట్లంటే అట్లా తిడతాండే.
ఆరి ఆరి సిరి పెట్టుకుంటేలే పూలు
నన్న కొడతాండే తెలుసా. మీరు ఇప్పుడు సినిమాలు సినిమాలు అని డీజే టిల్లు అట్లాంటివి సినిమాలే చూపించేది లేదు తెలుసా మీ తాత. మమ్మల్ని నన్ను సినిమాకి ఎట్ట పిలిచిపోతాను తెలుసా?
తెలుసు.
సినిమా బిగిన్ అయిన ఒక పది నిమిషాలకి పిలిచిపోయే సినిమాలకి సినిమా ఇంకా పది నిమిషాలు ఉన్నట్టే పిలుచుకొస్తాండే.
ఎందుకు?
ఎందుకా రంభ రంభని నేను ఎవరైనా రంభ కదా అందుకు చూస్తారేమో అని అట్లా చేస్తాండే.
అందరూ అందరూ చూస్తారు.
ఒకనాటికి కానీ యాపద్దన ఫుల్ సినిమాకి కూడా పిలుచుకుపోయిండ్లే.
సర్లే, ఇప్పుడు అవన్నీ వదిలే, చీరకు డబ్బులు ఇవ్వ నానమ్మకంతే.
అయ్యా ఏమొద్దులే ఇస్తాడు.
డబ్బులు లేవు.
పింఛన్ రాలే,
పెన్షన్ ఐదు వందలు జేబులో చూడు కావాలంటే చూడు.
ఐదు వందలతో మేము మెత్తని చీర తెచ్చుకుంటాం. తే
మా మాకు వద్దమ్మా వద్దమ్మా, మాకు మీ తాత సొమ్ము ఎప్పుడూ లేదు, ఇప్పుడు ఎందుకు అవసరమా?
ఏం వద్దులే పో.
ఏమొద్దు పో అంటే పో. అది చూడు టిఫిన్ తినుకోకుండా ఉన్నాడు.
ఎలా?
కొంచెమే తిన్నా తిను తిన తింటా అంటే అంత కింద పడిపోతుంది.
దా
కింద పడకపోతే మళ్ళీ అడిగి
నేను తాగను.
కాదా, తెలియకుండా సిగరెట్లు కూడా తాగుతానండి మళ్ళా.
పెట్టించుకోవాలా.
సిగరెట్లా? నేను చచ్చిపోయినప్పుడు కూడా తాగను.
అయ్యా అగ్గిపెట్టి ఎట్లా వచ్చు మళ్ళా సిగరెట్ తాక్కోకుండా?
అగ్గిపెట్టి ఆడుండే, అగ్గి అగ్గిపెట్టి ఆడుండే.
ఏందుండే ఆ సిగరెట్ తాక్కుండా అగ్గిపెట్టి ఎట్లా వస్తుందా?
బ
ఏం అగ్గిపెట్టి? డాక్టర్ ఏం చెప్పినాడు? అసలు బీడీలు తాగద్దు, సిగరెట్లు తాగద్దు అని చెప్తే
సిగరెట్ కానీ మందు కానీ ఏంది కానీ నేను చ నేను చచ్చిపోయేంత వరకు ముట్టుకుండేది.
ఆ మందు కూడా మళ్ళా
నువ్వు చచ్చిపోతే అవేంటి చేయలేవులే.
అయ్యా అది
మళ్ళా ఉండా సిగరెట్ అంట మందు అంట చెప్తాడు చూడు. మా ఇట్లున్నాడు ఇక్కడ కొంత బాగుంటే మొన్న కూడా కట్టి తీసుకుని కొట్టేకొచ్చినాడు పాపం. నువ్వు ఇంకా ఆ హాస్టల్లో ఉన్నావు, హాలిడేస్కి ఇంకా రాలే. మొన్న తీసుకున్నాడు కట్టి తీసుకుని కొట్టేకొచ్చినాడు.
ఎలా ఏం చే
నడసలేడు, ఇట్లు ఇట్లు నడతాడా, కొట్టేకొచ్చినాడు మాత్రం బిరి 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 వస్తాడు తెలుసా. అప్పుడు ఎక్కడ లేని శక్తి వస్తుంది నన్ను కొట్టేకైతే.
అంతే అంతే.
తెల్లానివి కదా, తెల్లానివి కదా.
మంచి పెండ్లాం. ముక్కు ఒకటి బీకే మీ తాతకి చూడు, పల్లాపులుండా ఆ ముక్కు ఒకటి ఇట్లా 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 విక్కుంటూ అంటాడు. వయసులో ఉన్న సోగ్గాడు సోమనాద్రి శోభన్ బాబు అని చెప్తాండే.
సరే రెడీగా ఫస్ట్ మనం పోవాలా, పని ఉందా.
పని ఉంది పద.